MPJ news కి స్వాగతం.
MPJ న్యూస్కి స్వాగతం.
బ్రేకింగ్ న్యూస్, చిరంజీవి సంచలన ప్రకటన.
బ్రేకింగ్ న్యూస్, చిరంజీవి సంచలన ప్రకటన.
రాజకీయాలకు దూరంగా ఉంటాను, నేను పూర్తి చేయలేనిది నా స్థానంలో పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
రాజకీయాలకు దూరంగా ఉంటాను, నేను పూర్తి చేయలేనిది నా స్థానంలో పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు.
ఈ మధ్య నేను వాళ్ళకి వీళ్ళకి దగ్గరయ్యాను, ఫలానా పార్టీలో చేరుతానని అనుకుంటున్నారు, కానీ అలాంటిదేమీ లేదు.
ఈ మధ్య నేను వాళ్ళకి వీళ్ళకి దగ్గరయ్యాను, ఫలానా పార్టీలో చేరుతానని అనుకుంటున్నారు, కానీ అలాంటిదేమీ లేదు.
రాజకీయాల పరంగా నేను అనుకున్న లక్ష్యాలను, సేవాభావాలను పూర్తి చేయడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని అన్నారు.
రాజకీయాల పరంగా నేను అనుకున్న లక్ష్యాలను, సేవాభావాలను పూర్తి చేయడానికి పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ, సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ, హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తల్లితోనే ఉంటాను. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయడమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవా భావాల్ని, ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు.